ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. కర్ణాటకలో ఓ ఇంట్లో ఓ దారుణం జరిగింది. ఆ దారుణానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న ఏకంగా తల్లిని, తండ్రిని, చెల్లిని కూడా చంపేసి అక్కడే పూడ్చిపెట్టడం జరిగింది. తన ఇంట్లోనే ఇంట్లోనే పూడ్చిపెట్టడమే కాకుండా దానికి సంబంధించి ఫర్దర్గా ఆయన అక్కడి నుంచి పరారైపోయి పోలీసులకి అసలు నాకు ఎలాంటి సంబంధము లేదు, వాళ్ళు కనిపించట్లేదు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియట్లేదు అని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఇక ఎట్ the end ఏం జరిగింది ఏంటి అనేది ఇప్పుడు కంప్లీట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆయన టైలర్గా పనిచేస్తున్నాడు. అసలు ఏమైంది, ఆయనకి సంబంధించి తల్లిదండ్రులను చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆయన చంపిన తర్వాత పోలీసుల దగ్గరికి వెళ్ళినప్పుడు పోలీసులు ఈయన్నే అనుమానించి ఖచ్చితంగా నీ దగ్గరనే ఏదో తప్పు ఉంది అని చెప్పి నిందితుడిని అదుపులోకి తీసుకుంటే, అవును నేనే చంపాను, వాళ్ళ ముగ్గురిని చంపిన దానికి గల కారణం నేనే, అసలు నాకు వాళ్ళు నచ్చరు అనుకుంటూ కొన్ని కొన్ని కారణాలు చెప్పినంగా కూడా తెలుస్తుంది. మరి ఆ కారణాలు అనేటివి ఇంకా కంప్లీట్గా బయటకు రాకపోయినప్పటికీ అటు తల్లిని, తండ్రిని, చెల్లిని చంపిన ఓ కిరాతక అన్న కొడుకు అని చెప్పేసి ప్రజెంట్ కర్ణాటకలో చాలా మంది ఆయనని అసలు నువ్వు మనిషివేనా, కన్న తండ్రిని తల్లిదండ్రుని ఎలా చంపావు, అసలు కన్న చెల్లెకి సంబంధించి తోడబుట్టిన చెల్లెని ఎలా చంపావు అని కూడా చాలా మంది దూషిస్తున్నారు. సో కంప్లీట్ స్టోరీ తెలుసుకుందాము. కర్ణాటకలో తల్లిదండ్రులు అదే విధంగా సొంత చెల్లిని హత్య చేసి ఇంట్లోనే పూడ్చిపెట్టాడు ఒక అన్న. విజయనగర జిల్లా కొట్టూరులో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించి శుక్రవారం రోజు జరిగిన ఇప్పటికీ కూడా చాలా ఆలస్యంగా ఈ ఘటన బయటకు రావడంతో ప్రజెంట్ అయితే అక్కడి పోలీసులు ఇంకా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. చిత్రదుర్గ జిల్లా తాలూక్కి సంబంధించి అక్కడికి చెందిన అక్షయ్ కుమార్ రెండేళ్ల కిందట కొత్తూరులోకి తల్లిదండ్రులకు సంబంధించి జయలక్ష్మి, భీమ్రాజ్ అండ్ సోదరి అమృతతో కలిసి ఉంటున్నారు. ఇదే గ్రామంలో టైలర్ దుకాణం నడుపుకుంటూ జీవనం సాగిస్తున్న అక్షయ్ కుమార్ ఈ నెల ఇరవై ఏడున తన తల్లిదండ్రులు అదేవిధంగా సోదరి అదృశ్యమయ్యారని అక్కడే ఉన్న తిలక్ నగర్లోని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇక అప్పటికే ఆయన మీద డౌట్ పడ్డ పోలీసులు అతని ప్రవర్తనపై అదేవిధంగా ఆయన చేస్తున్న ఈ కేసుకి సంబంధించి నాకు తెలియదు, నా వాళ్ళు అదృశ్యమయ్యారు అని సడన్గా చెప్పడంతో అతన్ని ప్రవర్తనపై అనుమానం రావడంతో అదుపులోకి తీసుకొని పోలీసులు విచారణ కొనసాగించారు. ముగ్గురిని తానే హత్య చేసినట్లు అక్షయ్ కుమార్ ఒప్పుకున్నాడని వెంటనే అక్కడ కొట్టూరులోని పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్లకు సమాచారం ఇచ్చిన నిందితుడే ఇదంతా చేశాడని చెప్పేసి ఆయనని అటు పోలీసులకు అప్పగించి ప్రజెంట్ జైల్లో అయితే వేయడం జరిగింది. అదే రోజు రాత్రి అతనికి కొట్టూరుకి తీసుకువచ్చి విజయనగర్ ఎస్పీ అక్కడే ఉన్న వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి హత్యకు సంబంధించి ఎక్కడ పూడ్చిపెట్టారు ఏంటి ఆ మిగతా విషయాలన్నీ కూడా తెలుసుకొని కంప్లీట్గా అంటే నువ్వు ఎందుకు చేయాల్సి వచ్చింది ఏంటి అనే దానికి సంబంధించి కంప్లీట్గా తెలుసుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ఇంట్లోనే పూడ్చిపెట్టడంతో కంప్లీట్గా ఏదో ఒక దృశ్యం సినిమాలా కనిపించట్లేదా? ఇంట్లోనే పూడ్చిపెట్టేయడము, you know దాని తర్వాత ఒక దగ్గర పూడ్చిపెట్టిన తర్వాత కొద్దిసేపటి తర్వాత ఒక ఎండ్లో క్లైమాక్స్లో నేనే చేశాను అంతా అని చెప్పేసి రివీల్ చేయడం, ఇదంతా కూడా సినిమాలలో ఇన్స్పైర్ అయిపోయి చేస్తున్న ఘటన. మళ్ళీ టైలర్గా ఉన్న ఆ వ్యక్తికి అంత కోపం, అది కూడా తల్లిదండ్రుల పైన సొంత సోదరి మీద ఎందుకు వచ్చింది? దానికి గల కారణాలు ఇప్పటికి కూడా కర్ణాటకకు సంబంధించిన పోలీసులు ఇంకా ఆ విచారణ అయితే కొనసాగుతుంది. కానీ ఈ ఘటనకు సంబంధించి అక్కడ ఉన్న వాళ్ళు ఫస్ట్ ఆయన్నే డౌట్ ఎందుకు పడ్డారు అని చెప్పేసి కొంతమంది ఈ ఘటనకు సంబంధించి తెలిసిన వాళ్ళు అడుగుతున్నారు. దానికి కూడా ఒక సమాధానం అయితే ఉంది. ఈ మధ్య కాలంలో హత్యా ప్రయత్నాలు చేసే ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక స్ట్రాటజీ ఫాలో అవుతున్నారు. మీరు ఎప్పుడన్నా అదొకటి అబ్జర్వ్ చేయండి. ఆ స్ట్రాటజీ ఎలా ఉందంటే కంప్లీట్గా ఫస్ట్ హత్య చేస్తారు, దాని తర్వాత వాళ్ళే ఎక్కడో పూడ్చిపెట్టడమో లేకపోతే ఎక్కడో పడేయడం ఇవన్నీ చేస్తారు. మళ్ళీ వీళ్ళే వెళ్ళి పోలీసులకు మాకు తెలిసిన వాళ్ళు ఇలా కనిపించట్లేదు, మా తల్లి కనిపించట్లేదు, నా భార్య కనిపించట్లేదు, నా పిల్లలు కనిపించట్లేదు అని చెప్పేసి నిందితుడే వెళ్ళి అక్కడ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో ప్రజెంట్ ఇప్పుడు పోలీసులు ఫస్ట్ ఎవరైతే నిందితుడు ఉన్నాడో వచ్చి కంప్లైంట్ ఇచ్చిన ఆ వ్యక్తులు ఉన్నారో వాళ్ళపైన ఫస్ట్ డౌట్ పెట్టి వాళ్ళపైన లుకౌట్ నోటీసులు కూడా ఇస్తున్నారు. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు ఈ కేసులో కూడా ఆయన్నే అనుమానించడంతో ఎట్టకేలకు అటు పోలీసుల అనుమానమే కరెక్ట్ అని తేలింది. ఇక ఆ వ్యక్తిని అయితే ప్రజెంట్ జైలుకి పంపించడం జరిగింది. సో let's hope అసలు ఎందుకు చంపాడు ఏంటి అనే దానికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ ఖచ్చితంగా షేర్ చేస్తాను. Stay tune to Manam T V.